జై శ్రీమన్నారాయణ. మనం ప్రతిరోజు మన దైనందిన జీవితంలో ఎంతో ఉరుకుల పరుగులతో సాగుతూ ఉంటాం. మన మన పనుల నిమిత్తం లేదా కార్యక్రమాల నిమిత్తం మనం తొందరగా వెళ్ళాలి అనేటటువంటి తీరుగా ఉంటూ ఉంటాం. అయితే మనం ప్రతిరోజు దేవుడికి మన మన ఇళ్ళల్లో, మన గృహాల్లో నిత్య పూజలు చేస్తూ ఉంటాం మన ఇంటి దేవుళ్ళకి. అలాంటి సందర్భంలో సరే కొన్ని సమయాల్లో మనకు వీలున్నప్పుడు చక్కగా అన్ని ఉపచారాలు, అన్ని పూజాధికాలు మనం నిర్వహిస్తాం. కానీ కొన్ని సందర్భాల్లో మనకు సమయం దొరకదు. కానీ ప్రతిరోజు దేవుడికి పూజ చేయకపోతే మనసు ఒప్పదు. మరి అలాంటి సందర్భంలో తక్కువ సమయంలో భగవంతుణ్ణి ఎలా పూజించాలి, ఏ ఉపచారాలు సమర్పించాలి అని అంటే ఆగమశాస్త్రం చెబుతోంది. మనం ఎక్కువగా షోడశోపచారాలు అని వింటూ ఉంటాం. షోడశోపచారాలే కాకుండా చతురుపచారాలు, అష్టోపచారాలు అని కూడా ఉన్నాయి. మనం ప్రధానంగా స్నానం చేసి నుదుటన తిలకము ధరించి పూజాగదిని శుభ్రపరిచి దీపారాధన చేస్తాం మొట్టమొదట. అయిన తర్వాత మనకు నాలుగు ఉపచారాలు మాత్రమే సమర్పించాలి, సమయం తక్కువగా ఉంది అని అనుకున్నప్పుడు గంధం, పుష్పం, ధూపం, దీపం ఈ నాలుగు మాత్రమైనా కనీసం సమర్పించాలి. లేదు ఇంకాస్త సమయం కొంచెం ఎక్కువగా ఉన్నది, అలాంటి సందర్భంలో అష్టోపచారాలు అని ఉంటాయి. ఏమిటా అష్టోపచారాలు అనంటే అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం, స్నానం, చందనం, పుష్పం, ధూపం, దీపం. వీటిని అష్టోపచారాలు అంటారు. కనీసం ఈ అష్టోపచారాలైనా మనం సమర్పించాలి. లేదు మనకు తీరికగా ఉంది, సమయం ఉంది అని అనుకున్నప్పుడు తప్పకుండా షోడశోపచార పూజ చేయాలి.
వాటితో పాటు ధూపదీప నైవేద్యాదులు ఇవన్నీ కూడా ఖచ్చితంగా సమర్పించాలి. ఇంకా సమయం ఉంటే స్వామి సన్నిధిలో జపం చేయడం లేదా మనకు ఇష్టమైనటువంటి స్తోత్రాలు, లలితా సహస్రనామ స్తోత్రము లేదా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ లేదా ఏవైనా సంకీర్తనలు, పాటలు పాడడం, భగవత్ సంబంధమైన పాటలు, ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ మనం గడపవచ్చు. సాధ్యమైనంత వరకు మనం సమయాన్ని భగవంతుడి కోసం వెచ్చించి అన్ని ఉపచారాలు సమర్పించాలి. అలా కుదరని పక్షంలో కనీసం చతురుపచారాలు, అష్టోపచారాలైనా సమర్పించండి. భగవద్ అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.